జగన్ ప్రభుత్వంపై సంచలన కామెంట్స్ చేసినటువంటి షర్మిల, నా ప్రాణానికి ప్రమాదం జరగాలని అనుకుంటున్నారా అంటూ కామెంట్లు చేసింది. సో ప్రస్తుతం ఇవి హాట్ టాపిక్ గా మారాయి. జగన్ ప్రభుత్వంపై మరోసారి నిప్పులు చెరిగారు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharmila. CM Jagan target గా షర్మిల చెలరేగిపోయారు. తనకు సెక్యూరిటీ కల్పించే విషయంలో జగన్ ప్రభుత్వం వైఖరిపై షర్మిల తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నాకేదైనా ప్రమాదం జరగాలని అనుకుంటున్నారా, నాకు చెడు జరగాలని కోరుకుంటున్నారా అంటూ జగన్ సర్కార్పై ధ్వజమెత్తింది షర్మిల. నేను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలిని, ఈ రాష్ట్రంలో నాకు తిరగాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాష్ట్రంలో తిరిగేటప్పుడు నాకు భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. కానీ అవేమీ పట్టనట్లు, ఒక మహిళని కూడా చూడకుండా, ఒక పార్టీకి అధ్యక్షురాలని కూడా పట్టించుకోకుండా, ఇవాళ మేము అడిగినా కూడా మాకు సెక్యూరిటీ కల్పించడం లేదు అంటే మీకు ప్రజాస్వామ్యం గురించి చిత్తశుద్ధి ఉందా అని, ఇది ప్రజాస్వామ్యం అనే ఆలోచన ఉందా, గుర్తుందా? మీకు సెక్యూరిటీ ఉంటే సరిపోతుందా? మీరు పెద్ద పెద్ద కోటలు, పెద్ద పెద్ద గడీలు కట్టుకొని మీరు బతికితే సరిపోతుందా? మిగతా వాళ్లకు ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా? ప్రతిపక్షాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం లేదా? అంటే మా చెడు కోరుకుంటున్నారని అర్థం కదా? మాకేదైనా ప్రమాదం జరగాలని మీరు అనుకుంటున్నారని అర్థం కదా? ప్రమాదాలు సంభవించడమే కాకుండా ప్రమాదాలు కల్పించే వాళ్ళలో కూడా మీ వాళ్ళు ఉంటారనే కదా అర్థం. అదే కదా మీరు చెప్పాలనుకున్నది. ఇదెక్కడ ప్రజాస్వామ్యం అని చెప్పేసి ys sharmila ఫైర్ అయ్యారు. అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఇటు సీఎం జగన్ పైన విరుచుకుపడుతున్నారు. ఒకరేమో కుర్చీ కాపాడుకునే పనిలో ఉన్నారు, ఒకరేమో కుర్చీ ఎలా సంపాదించుకునే పనిలో ఉన్నారు. రాష్ట్ర ప్రజల గురించి ఏ ఒక్కరికి అటు చంద్రబాబుకి కానీ ఇటు జగన్ కానీ అవసరం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు కళ్ళు తెరవాలి. ఈ బీజేపీ తొత్తు పార్టీలు వైసీపీ, టీడీపీ, జనసేనలు ఇంటికి పంపించాలి. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తేనే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధ్యపడుతుందని చెప్పేసి తేల్చి చెప్పారు షర్మిల. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి, అబాసుపాలు చేసి, అడ్డగోలుగా విభజించి రాష్ట్ర నాశనానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు నీతులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎస్, షర్మిల గారికి ప్రైవేట్ సెక్యూరిటీ లేదంటే దాని మీద మనం ఖండిద్దాం. కానీ ఒక రాష్ట్రాన్ని అడ్డగోలుగా చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఓట్లేసే దిక్కుమాలిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఆడంత దరిద్రుడు ఇంకొకడు లేడని చెప్పేసి ఈ రోజున సామాన్య ప్రజానీకం మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.